లీయతే గమ్యతే ఇతి లింగః అంటే దేనిలో లయమవుతుందో, దేనిలో సంచరిస్తుందో అదే లింగం. సకల చరాచర సృష్టి అంతా దేనిలో సంచరించి దేనిలో లయమవుతుందో అదే లింగం. ఆ లింగమే సృష్టికి ప్రతీక. అనంతశక్తి చైతన్యదీప్తియే లింగం. లింగం దేనిని తనలో ఉంచుకోదు, దాచుకోదు. శివుడు లయకారుడు, అన్నింటినీ లయం చేస్తాడనడంలో అంతరార్థం ఇదే. శివ శబ్దానికి ఎన్నో అర్థాలున్నాయి. అది కలగబోయే శ్రేయస్సు, అరిష్టనాశం, సుఖాన్ని కలిగించేది, శుభాలను అందించేది, ధన్యతను ప్రసాదించేది, కోరికలను తీర్చేది, పుట్టుకకు కారణమైంది, కుత్సితాలను పోగొట్టేది, అశుభాలను తరిమికొట్టేది. ఇలా ఎన్నో ఈ పేరులో ఇమిడి ఉన్నాయి. ఇన్ని గుణాలు కలవాడు శివుడు. ఆయనను ఆరాధిస్తే ఆరాధకుడికి ఆ గుణాలే అలవడతాయి. ఆ శివుణ్ణి చేరుకోవడమే మానవ జీవితానికి నిజమైన లక్ష్యం.